First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ నైన్టీన్త్ న గొప్ప ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Indian Vedic scientist Brahmasri Eshwar గారి Sukesh Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం తల్లి.
సాధారణంగా ప్రతి ఒక్కరిలో ఉండే ఒక పెద్ద సమస్య ఈ మధ్యకాలంలో ఏంటి అంటే, ధార్మికంగా ఆధ్యాత్మికంగా మేము ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎన్నో రకాల ఆచారాలు వ్యవహారాలన్నీ కూడా పాటిస్తున్నాము. అంటే మానవులు అన్నాక కోరికలు సహజము, కష్టాలు సుఖాలు సహజము. అయితే మేము ఇన్ని చేసినప్పటికీ ఎందుకు వీటి నుంచి బయటపడలేకపోతున్నాము? ఇవన్నీ పక్కన పెడితే మా పూజకు అసలు ఫలితమే లేదనుకుంటా, ఫలితం ఉండుంటే వీటి నుంచి మేము బయటపడే వాళ్ళము. అంటే బయటపడలేదు అంటే ఆ పూజలకి ఫలితం లేదు, మేము చేయాల్సిన విధానం అంతా కరెక్ట్గానే చేసాం, మరి ఎక్కడ లోపం జరిగింది? ఇది పెద్ద సమస్యగా ఉంది ప్రస్తుత రోజుల్లో. ఎక్కడ లోపం జరుగుతుందంటారు?
పూజా ఫలితము పూర్తిగా రావకపోవడానికి కారణం ఏంటంటే, ప్రతి పూజలో చివరన ఒక శ్లోకం అనుకుంటాం అందరం. ఏమని? మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం పరమేశ్వర అని చెప్తాం మనం.
క్రియాహీనం, భక్తిహీనం. అవును,
మీరు కూడా చెప్తున్నారు నాతో పాటే కదా.
అవును,
ఇక్కడ మంత్రహీనం అంటే ఎక్కడొస్తుంది మంత్రం? బ్రాహ్మణుల దగ్గర.
అవును.
మనం ఎంచుకునేటటువంటి గురువులు బ్రాహ్మణులు సరైనటువంటి వేద విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు కాకపోతే వంద శాతంలో ఉన్న పూజా ఫలితము ఒక్క శాతం కూడా రాదు,
పోయింది.
పోయినట్టే. అర్థమైందా?
అర్థమైంది.
ఇది మంత్రహీనం.
అవును.
అందుకే మనం ఎంచుకునేటటువంటి గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అర్హతను బట్టి ఆ గురువును ఎంచుకోవాలి మనం.
ఓకే.
కానీ మనం ఏం చేస్తున్నాం? ఫలానా గురుగారు ఇరవై ఐదు వేలు అడిగిండు, ఈయనైతే రెండు వేల ఐదు వందలకే వస్తా అన్నాడు, షిఫ్ట్. ఈయన ఎడ్యుకేషన్ ఏంటి, ఈయన ఏం చదివాడు, ఈయన ఎంతవరకు సామర్థ్యత, ఇతను చేయగలడా లేదా అనేది చూడట్లే.
కానీ
పంచగట్టుకున్న ప్రతి ఒడు పంతులే అని అనుకుంటున్నారు. అది కాదు, క్యాపబిలిటీ చూడండి. ఎంబీబీఎస్ డాక్టర్కి ఆర్ఎంపీ డాక్టర్ ఇద్దరూ డాక్టర్ అనే సంబోధిస్తారు, బట్ వాళ్ళ క్యాపబిలిటీ, ఎంబీబీఎస్ చేసిన డాక్టర్లు అందరూ కూడా వాళ్ళ ఆపరేషన్స్ అన్నీ మరి ఒకే విధంగా ఉండాలి కదా, ఎందుకు ఉండదు అంటే వాళ్ళ ప్రాక్టికల్స్ అక్కడ తేడా ఉంటుంది.
అవును ఉంటుంది.
సేమ్ ఎంబీబీఎస్ఏ కానీ వాళ్ళకు ప్రాక్టికల్స్, కొంతమందికి హస్తవాసి గుణం బాగుంటుంది అని అంటారు, అది వేరే విషయం.
అవును.
అలానే ఇక్కడ వాళ్ళ చదువు, వాళ్ళ అనుభవం, వాళ్ళ మంత్రానుష్ఠానం, ప్రతిరోజు సంధ్యావందనం చేసేటటువంటి బ్రాహ్మణుడి ద్వారా చేయించుకున్న పూజకు ఉండే ఫలితానికి, బ్రతకడం కొరకు ఆ ఇంట్లో ఇంట్లో చిన్న చిన్న పూజలు చేసుకుంటూ బ్రాహ్మణ్ణి అని చెప్పుకునేటటువంటి దానికి చాలా తేడాలు ఉంటాయి.
ఇది మంత్రహీనం, ఇది బ్రాహ్మణుల నుంచి జరిగేటటువంటిది.
జరిగేటట్టే.
ఇక్కడ మనము కొన్ని విషయాల్లో మనం కాంప్రమైజ్ అయితే కొన్ని విషయాల్లో అవి కాంప్రమైజ్ అవుతాయి. ఇక క్రియాహీనం. క్రియాహీనము అనంటే పూజకు కావలసినటువంటి వస్తువులు,
ఆ!
సంభారాలు, వస్తువులు. మనకు కావలసినటువంటి వస్తువులు ఏమైనా కానీ భగవంతునికి సమర్పించేవి నాణ్యమైనవి ఉండాలి.
హ్మ్.
లో క్వాలిటీ పూలు, లో క్వాలిటీ పండ్లు, తక్కువకు ఏది వస్తే అది, ఏది ఆఫర్ వస్తే అది, వాటితోనే మనం పూజలకు మోస్ట్ ప్రియారిటీ వాటికే ఇస్తున్నాం.
హ్మ్. ప్రయారిటీ.
సింపుల్గా అండి, కేజీ నువ్వులు మూడు వందల రూపాయలు ఉంటే లీటర్ నువ్వుల నూనె నూట ఇరవై రూపాయలు ఉంటుంది.
హ్మ్.
మనము ఒక లీటర్ నువ్వుల నూనె కావాలి అని అంటే రెండున్నర కిలోల నువ్వులను మనము గ్రైండ్ చేస్తే, ఆడిస్తే అందులోంచి ప్యూర్గా ఒక వన్ లీటర్ నువ్వులు వస్తుంది.
ఆడించాలి. అవును.
రెండున్నర లీటర్లు, రెండున్నర కేజీల నువ్వులకు ఒక లీటర్ నూనె వస్తుంది.
నూనె.
అప్పుడు నువ్వులు ఎంత పడుతున్నట్టు మనకు? వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు పెడితే ఒక లీటర్ నూనె వస్తుంది అంటే ఎవడన్నా తీసుకుంటాడా?
<chuckles> తీసుకోరు.
తీసుకోడు. నూట యాభై ఐదు నువ్వుల నూనె అని అంటాడు.
హ్మ్.
దాని మీద కింద చిన్న చిన్న అక్షరాలతో తినడానికి ఇది తినకూడదు,
ఉపయోగించకూడదు.
అర్థమైందా, ఓన్లీ పూజా పర్పస్ అంటాడు.
అవును.
నువ్వుల నూనె వంటలకు వాడుకోవచ్చు కదా, చిన్నపిల్లల కొల్లుళ్ళకు రాసుకోవచ్చు కదా, తాగొచ్చు కదా, కొబ్బరి నూనె కూడా తాగుతాం కదా, వంటలకు వాడతాం కదా.
వాడొచ్చు. అవును. అవును.
ఓన్లీ ఫర్ హెయిర్ అంటాడు వాడు, వంటలలో వాడకూడదు.
<chuckles> హ్మ్.
పసుపు, మనం వాడే పసుపు గౌరమ్మను తయారు చేద్దామని నీళ్లు పోస్తే పసుపు యొక్క సాత్వికమైన గుణం ఏంటి అంటే నీళ్లు పోయంగానే అది అబ్జర్వ్ చేసుకోవాలి.
ఆ! కరెక్ట్.
గంట అయినా నీళ్ళు అలానే ఉంటాయి అందులో, అది పీలవదు.
మనం కలుపుతూనే ఉండాల్సొస్తుంది.
కారణం అది పసుపు కాదు, మైదా పిండో ఇంకో పిండో ఇంకో పిండో తెలగ పిండో ఏదో పిండ్లు.
హ్మ్. హ్మ్.
ఈ మర ఆడిచ్చిన తర్వాత వచ్చినటువంటి పిండ్లన్నీ కలిపి దీన్ని పసుపుతో కలుపుతారు. ఇలాంటివి అంటే నాణ్యమైనటువంటి వస్తువులు వాడకపోవడం వల్ల కలిగేటటువంటి ఫలితములు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కానీ ఒక డౌటండి. మామూలుగా భగవంతుడు మన దగ్గర నుంచి భక్తిని ఆశిస్తాడు తప్ప, మంత్రం నాకు మంత్రమే రాదు. దానివల్ల అంటే నేను నార్మల్‌గా మాటల రూపంలోనే చెప్పుకుంటాను. అయినా దానికి ఫలితమొస్తుంది. మీరు నాణ్యమైన వస్తువులన్నారు. అసలు భగవంతుడికి వస్తువులు ఇవన్నీ భౌతికమైనయి అవసరమే లేదు. నేను భక్తితో ఏం చేస్తున్నాను అదే ప్రధానం.
ఇప్పుడు మూడో పాయింట్ ఏంటంటే మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం. నేను అదే చెప్తున్నా, మీరు దాని రిలేటెడే చెప్పారు, కరెక్టే.
హ్మ్. ఓకే. ఆ! ఆ! హ్మ్.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం.
హ్మ్.
ఈ భక్తిహీనం ఎలా జరుగుతుంది అంటే మనం పూజ చేసుకుంటూ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా పెడతాం, వంద ఫోన్లు వస్తాయి అప్పుడే పూజా సమయంలో.
హ్మ్. అవును.
అప్పటిదాకా ఫోన్స్ రావు, అదే సమయంలో ఫోన్స్ వస్తాయి.
రావు. హ్మ్.
సరే, ఫోన్లు పక్కన పెట్టారు, ఇంటికి ఎవడో టైంకి వస్తాడు,
హ్మ్.
అవును.
కదా. ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే
ఆ!
పూజ చేసుకుంటూ అరే క్యాటరింగ్ కూడా వచ్చిండారా, అరే టెంట్ హౌస్ కూడా వచ్చిండారా, ఇవన్నీ మనం మాట్లాడుతూ ఉంటాం.
హ్మ్.
మన చిత్తము కేవలం భగవంతుని మీద మాత్రమే లగ్నమైనప్పుడు భక్తిహీనం జరగదు.
హ్మ్.
అవన్నీ చూసుకోవడానికి ఉన్నారు కదా.
అవును.
ఎట్లాగో మామూలుగానే బాధ్యత తీసుకోనున్నటువంటి బంధువులు ఆ రోజు మాత్రం ప్రత్యేకంగా బాధ్యతలు తీసుకొని మరీ వచ్చి చేస్తుంటారు.
అవును. <chuckles>
అర్థమైందా? చెయ్యాలి అని దాంతో వచ్చి చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా.
హ్మ్.
అవి వాళ్ళకి అప్పచెప్పి ఏది ఏమైనా కానీ చెప్పే బ్రాహ్మణుడు ఏం చెప్తున్నాడు, ఎప్పుడు పూలు వేయమంటాడు, ఎప్పుడు పసుపు వేయమంటాడు, ఎప్పుడు అక్షింతలు వేయమంటాడు, ఎప్పుడు నైవేద్యం పెట్టమంటాడో దాన్ని చూసుకుంటూ మనస్సులో నారాయణ శబ్దము చక్కగా చూసుకుంటూ ఉండాలి.
హ్మ్. ఆ!
మనము పూజ చేసుకున్నప్పుడు ప్రజెన్స్ మైండ్ ఉండాలి.
అవును.
మనము పూజ చేసేటప్పుడు కలశం లోపలికి ఆవాహయామి, దేవతల్ని ఆవాహించినప్పుడు ఎదురుగా భగవంతుడు ఉన్నాడు అనే సెన్స్ నీకుంటే నువ్వు ఎంత అలర్ట్ అవుతావు? మన ఇంటికి ఎవరైనా ఒక అతిథి వస్తేనే అలర్ట్గా ఉండి వాళ్ళకి ఏం కావాలో అన్నీ చూసుకుంటూ సో వాళ్ళు ఉన్నారు మాట్లాడుకొని ఒక ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక బద్ధంగా నియమంగా కరెక్ట్గా మనకి సపర్యలు చేస్తాం.
అవును.
ఆ ప్రత్యక్ష పరమాత్ముడు మనకు ఆ కలశం లోపల ఆవాహయామి అని నువ్వు పిలిచినప్పుడు ఆ కలశంలో ఉన్నప్పుడు నువ్వు ఇంకెంత ప్రజెన్స్ ఉండాలి
హ్మ్. కరెక్ట్.
కదా. అది లేనప్పుడు భక్తిహీనం జరిగినట్టేనా కాదా?
హ్మ్. హ్మ్. జరిగినట్టే.
అవునా?
హ్మ్.
ఇక బంధువులతో మాట్లాడ్డారు.
హ్మ్.
బంధువులు కూడా అంతే అండి. ఒకరింట్లో పూజ జరుగుతున్నప్పుడు ఎందుకు వెనుక గుసగుస గుసగుస మాట్లాడుతుంటారు?
అవును. అప్పుడే గుర్తొస్తాయి విషయాలన్నీ వాళ్ళకి.
ముందే మనము చెప్పాలి, మాటలు మాట్లాడేటటువంటి బంధువులు మా ఇంటికి రావద్దు, పూజ మా ఇంట్లో పూజ జరుగుతున్నది కాబట్టి మీ మాటల వల్ల మా పూజకు విఘాతం, డిస్టర్బెన్స్ జరగకుండా ఉండే విధంగా కోఆపరేట్ చేసే భక్తులు మాత్రమే ఇంటికి పిలిపించుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది కూడా భక్తిహీనం కిందకే లెక్క. తా చెడ్డ కోతి వనమెల్లా చెడుచు, నీ కాన్సన్ట్రేషన్ దెబ్బ. మీరేం ఋషులు మునులు కాదు కదా, రోజు జపం చేసుకొని మనస్సును లిగ్నంలో పెట్టుకొని ఇక ధ్యానానికి కూర్చుంటే అప్పుడే పాలోడు పెరుగోడు అప్పుడోడు హీరోలు హీరోయిన్లు సినిమాలు ఎవరెవరో ఏదేదో చిత్తం, బ్రెయిన్ అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ గిర్ర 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 తిరుగుతుంటే రకరకాల ఆలోచనలు వస్తాయి తప్ప మనస్సు భగవంతుని మీద లగ్నం అవ్వడం చాలా సమయం పడుతుంది.
ఆ! హ్మ్. <chuckles> హ్మ్.
అర్థమైందా?
ఆ!
కాబట్టి రెగ్యులర్గా అలవాటు పరుచుకుంటే తప్ప ఒక్కసారి కళ్ళు మూసుకోగానే భగవంతుని మీదకి కనెక్ట్ అవ్వదు.
అవును.
ఇది భక్తిహీనం.
హ్మ్.
ప్రతినిత్యము మన మనస్సును భగవంతునికి కనెక్ట్ చేసే ప్రాసెస్ ఉంటే కలుగుతుంది.
ఓకే.
అందుకే కలియుగంలో వంద శాతం రిజల్ట్ రాదు.
హ్మ్.
వంద శాతం రిజల్ట్ రావాలి అని అంటే ఈ మూడిటిని కరెక్ట్గా జరగకుండా సాధ్యమైనంతవరకు ప్రయత్నం చేయాలి.
ఓకే.
అప్పుడు మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయాదేవా పరిపూర్ణం తరస్తమే.
ఓకే.
మాకున్నంత శక్తిలో మంత్రహీనము, క్రియాహీనము, భక్తిహీనము జరగకుండా నీ పూజ చేసుకున్నా యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తరస్తమే.
శక్తిలో. హ్మ్.
ఇక దీన్ని పూర్తి చేసి రిజల్ట్ మాత్రం మాకు పూర్తిగా ఇచ్చే బాధ్యత నీదే అని నమస్కారం చేసుకుంటాం.
నీదే. హ్మ్. అంటే అన్నీ మనం కరెక్ట్‌గా చేసినప్పుడే అలాంటి ఏమైనా జరిగితే తెలిసి తెలియక మన్నించమని వేడుకుంటాము.
మీరు నిజంగా మంత్రహీనము జరగకుండా, క్రియాహీనము, భక్తిహీనము జరగకుండా మీరు పూజ చేస్తే, పూజ చేసినప్పటికీ మీకు రిజల్ట్ రాకపోతే దేవుని గల్లబట్టి అడిగే హక్కు మీకు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సత్యం.
నిజమే అంటారా? అలా అడగొచ్చా? దేవుని నిలదీసి అడగొచ్చంటారా?
మీరు నిజాయితీగా అంత నిబద్ధతతో భక్తితో మీరు చేసినప్పుడు అడిగే హక్కు భగవంతునికి కూడా ఉంది.
హ్మ్.
ఎందుకు లేదు?
ఓకే. అయితే ఇప్పుడు
భక్తుల కోసం పొట్టు పొట్టు దెబ్బలు తిన్న దేవతలు లేరు ఎన్నిసార్లు.
<chuckles>
వారి భక్తికి ముగ్ధుడై అంత భక్తి మీకు ఉండాలి కదా.
హ్మ్.
అనుమానం ఉన్న చోట భక్తి ఉండదు, రిజల్ట్ ఉండదు.
హ్మ్. అయితదా?
అవుతుందా కాదా, పూజ ఇంత చేస్తున్నాం అవుతుందా కాదా అని అంటే నమ్మకం లేనట్టే.
కాదా?
సంసారమైన భగవంతుడైనా ఎవ్వరైనా అంతే.
అవును. నమ్మకం.
అనుమానం అనేది ఉంటే నీకు రిజల్ట్ రాదు, లోపం ఉన్నట్టే కదా.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైతుంది?
అవును.
నమ్మకం ఉన్నప్పుడు భగవంతుడు కూడా కొన్ని పరీక్షలు పెడతాడు. ఎందుకు అంటే వెనకటి కాలంలో దేవుళ్ళు వాళ్ళ భక్తికి మెచ్చి నిజంగా భక్తి ఉండేది కాబట్టి వాళ్ళు వితౌట్ ఎక్స్పెక్టేషన్, దేవుడి నుంచి ఏం ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉండవు.
ఆశించలేదు. అవును.
నువ్వు నువ్వులా ఉండు అన్నీ నిజమైన భక్తితో స్వామివారి కోసం ఇచ్చేసేవారు కాబట్టి వాళ్ళకి అన్నీ దేవుడే చూసుకునేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఈ పూజ చేస్తే ఈ రిజల్ట్ వస్తుంది అని ఆ రిజల్ట్ను ఉద్దేశించి నువ్వు పూజ చేస్తున్నప్పుడు కమర్షియల్స్ అయిపోయాడు దేవుడు కూడా.
అవును.
ఎట్లా అయితే అప్పుడు దేవుడు కూడా పరి మన నేను వాడికి రిజల్ట్ ఇవ్వాలి అంటే వాడు అందుకు అర్హుడా కాదా అనేది చూసుకుంటున్నాడు భగవంతుడు.
చూస్
కలియుగంలో చూసుకోవాలి కూడా. లేకపోతే భస్మాసుడికి శివుడు వరాన్ని ప్రసాదించాక దాన్ని ఫస్ట్ టెస్టింగ్ నీ మీదనే అని వరం ఇచ్చిన పరమేశ్వరుని మీదనే చేయి పెట్టేటట్టు భక్తులందరూ.
హ్మ్.
అప్పుడు ఒక్క భస్మాసుడు, ఇప్పుడు ఎంతమంది భస్మాసుడు
హ్మ్. అవును.
కదా.
అవును.
పూజ అంతవరకు ఓకే అనుకున్న రిజల్ట్ రాకపోతే దేవుడే లేడురా అని అంటాడు.
హ్మ్. అంటారు.
నువ్వు అందుకు అర్హుడివా కాదన్నది చూసుకోవద్దా?
హ్మ్.
మన కోరిక ధర్మబద్ధమా కాదన్నది చూసుకోవద్దా?
చూసుకోవాలి.
అవునా కాదా?
అవును. ఇప్పుడు ఆహ్, మీరన్నట్టుగా ధార్మికంగా ఈ ఈ రకమైన పూజలు, విధానాలు ఇవన్నీ ఆచరించటము, ఇవన్నీ చేస్తేనే నిజంగా మనం అనుకున్నయి నెరవేరుతాయా? అంటే అంటుంటారు కదా! కలియుగంలో ఇవన్నీ అవసరమే లేదు. నామస్మరణ ఒక్కటి చేస్తే చాలు అని చెప్పి.
నవవిధ భక్తుల్లో ఏ విధాన్నైనా కానీ మనం ఇది చేసుకోవచ్చు, ఏ రూట్ అయినా పర్లేదు.
హ్మ్.
ఏ రూట్ అయినా పర్లేదు, భగవంతుని చేరుకోవడానికి ఏదో ఒక్క ఒక్కటి పట్టుకోండి, ముప్పై ఆరు పట్టుకోవద్దు.
హ్మ్. ఓకే.
నేను కూడా అదే అంట, ముప్పై ఆరు విధానాలు అవసరం లేదు, ఏదో ఒక్క మార్గం పట్టుకోండి.
హ్మ్. హ్మ్.
మీరన్నట్టు నామజపమే అనుకోండి, చక్కగా నామజపమే చేసుకోండి.
హ్మ్. అంటే ఏం చేసినా దాన్ని ఖచ్చితంగా మనసు పెట్టి చేయడమే ముఖ్యం.
ఏదైతే పట్టుకుంటామో ఆ ఒక్కదాన్ని పట్టుకోండి, అప్పుడు ఆ ఒక్కదా ఆ ఒక్కటే మిమ్మల్ని తీసుకెళ్తుంది.
హ్మ్. ఓకే.
అలా ఎటు కాకుండా పోతాం. లేకపోతే
హ్మ్. హ్మ్. <chuckles> అటు ఇటు కాకుండా అవ్వకుండా ఉండాలంటే అవును.
ఇప్పుడు మీరు వెళ్ళాల్సిన గమ్యం అక్కడ ఉందండి. ఎగ్జాంపుల్, బండి ఉంటుంది, పడవ ఉంటుంది, ట్రైను, ఫ్లైటు, బస్సు అన్నీ ఉంటాయి.
హ్మ్.
కాసేపు దీంట్లో కూర్చుంటా, కాసేపు దాంట్లో కూర్చుంటా, కాసేపు దీంట్లో కూర్చుంటా అంటే మీరు వెళ్ళాల్సిన లక్ష్యానికి ఎప్పుడు వెళ్తారండి?
అవును. అవును.
ఇటు మారడానికే పోతుంది మీకు సమయం.
అంతే.
అందుకే పట్టుకుంటే ఒకటే పట్టుకోండి, దాంట్లోంచి వెళ్ళండి.
హ్మ్.
అందరికి ఫ్లైటే కావాలి అంటారు, అది అవ్వదు, అర్హత కాదు.
హ్మ్. అవును.
ఏదైనా లెవెల్ బై లెవెల్ పెంచుకోవాలి.
హ్మ్.
భక్తి అయినా అంతే. విగ్రహారాధన, హిందూ ధర్మంలో విగ్రహారాధన ఉన్నది అని మిగతా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
విగ్రహారాధన అనేది బేసిక్ లెవెల్ అది. ఎందుకంటే నిరాకారుడు, అసలు ఏ ఆకారము లేనటువంటి పరమాత్మనికి నువ్వు ఎట్లా ఇది చేస్తావు? నువ్వు నీ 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 ఐక్యూ లెవెల్స్కి అందదిగా.
అంటే మనసు లగ్నం చేయడం కోసం. అవును.
ఏ ఆకారం లేనటువంటి వాడిని నువ్వు ధ్యానం చేయంటే కళ్ళు మూసుకుంటే ఏం కనబడుతుంది?
హ్మ్.
నువ్వు అనుకునే ఒక ఆకారం ఏదో కనబడుతుంది, అది ఏ హీరోయిన్ ఎవరో ఏదో పోతుంది, అయిపోతుంది. అట్లా కాదు.
<chuckles>
అందుకే నీకు నీ మనసుకి ఒక స్ట్రక్చరు అనేది ఉంటే ముందు మనసు పట్టుకుంటుంది, దాన్ని కనెక్ట్ అవుతుంది, దాని త్రూ తీసుకెళ్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. సూపర్ అండి. నిజంగా మీరు చెప్పింది నిజంగా చాలా వాస్తవం. ప్రతి ఒక్క ఇంట్లో ఇప్పుడు చూస్తున్నాం. ఒకరి ఇంట్లో ఇట్లా, ఒకరింట్లో అట్లా అని కాదు. ఏ పూజ జరిగినా కొన్ని సందర్భాల్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంటే ఆడవాళ్ళు మంచిగా పూజ చేస్తున్న పక్కన మగవాళ్ళు కూర్చొని నిద్రపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. చాలా రకాల వింతలు, విశేషాలన్నీ అక్కడే చూస్తాము. మీరన్నట్టుగా వెనకాల కూర్చొని ఆ గుసగుసలు, ఇక ఇకలు, పకపకలు, ఆ చీరల గురించి ముచ్చట్లు అప్పుడే ఆ అన్నిటి గురించి ఎక్కడా లేనివన్నీ అప్పుడే గుర్తొస్తాయి. నిజంగా ఇవన్నీ పక్కన పెట్టి భగవంతుడి కోసం మనం కేటాయించే సమయమే కొద్ది సమయం. దాన్ని భక్తితో గనక నిర్వర్తిస్తే మీరన్నట్టు అన్నీ కూడా నెరవేరుతాయనే కాదు, ఆయన అనుగ్రహం మన పైన ఉంటుంది ఖచ్చితంగా.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
అవును.
అనుగ్రహం ఉండడం అంటేనే రిజల్ట్.
అంతే. అంతే. ధన్యవాదాలండి.
నమస్కారం.